హలో ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ చిన్నవాడపల్లి మన వీడియోలో చూసాం కదండి. ఆ ప్రత్యేకతలు ఎలాగున్నాయో ఊరు చూపించాం కదా. ఇప్పుడు పెద్దవాడపల్లిలో ఫేమస్ ఏంటో తెలుసా? మన పెద్దవాడపల్లిలో కూడా ప్రత్యేకమైన దేవాలయాలు, అలాగే అభివృద్ధి అయిన ప్లేసెస్ కూడా ఉన్నాయి. అభివృద్ధి అయిన స్కూల్స్ ఎలా ఉంటాయో చూద్దాం పదండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వాడపల్లి వచ్చేసాం. ఈ వాడపల్లిలో ఏమేమి అద్భుతాలు ఉన్నాయో ఇప్పుడు మనం అయితే చూద్దాం. స్టార్టింగ్ స్టార్టింగే మన చర్చ్ అయితే కనిపించిందండి. ఈ చర్చిలో చాలా అద్భుతాలు ఎన్నో జరిగినాయి అంటండి. గోదావరి పక్కన ఒకటి ఉందేమో, చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి చర్చ్. ఇక్కడ ప్రార్థన చేసుకుంటే మైండ్ ఎంతో పీస్ఫుల్గా ఉంటుందండి. గోదావరి పక్కనే షూటింగ్ తీయాలంటే మన పెద్దవాడపల్లిని ఎంచుకుంటారు. ఇక్కడ ఎన్నో సినిమాలు తీయడం జరిగింది. అలాగే ఇక్కడ ప్లేసెస్ ఎంతో అద్భుతంగా ఉన్నాయండి. ఇంకా మనం ముందుకెళ్ళి కొలది ఇంకా చూద్దాం అన్నట్టే ఉంది ఇక్కడ ఊరు. చాలా అంటే చాలా బాగుందండి. వావ్, ఇక్కడ ఏటీఎం కూడా ఉందా? ఏటీఎం పక్కనే స్వీట్స్ అలా. పల్లెటూరులో ఏటీఎం ఉండడం చాలా గర్వకారణం అండి. అలానే శ్రీ కనకదుర్గ స్వీట్స్ ఇక్కడ చాలా ఫేమస్. ఆ స్వీట్స్ ఎలా తయారు చేస్తారో మనం ఈ వీడియోలో మొత్తం చూద్దాం. ఇక్కడ గ్యాస్ పొయ్యిలకి పెయింట్ అయితే వేస్తున్నాడు అన్నయ్య. అలానే ఇక్కడ గ్యాస్ పొయ్యిలు కూడా తయారు చేస్తారంట. ఇందాక చెప్పాను కదండి శ్రీ కనకదుర్గ స్వీట్స్ వాళ్ళు ఇదేనండి. ఇక్కడ స్వీట్స్ అయితే చాలా ఫేమస్ అండి. అసలు ఈ స్వీట్స్ ఎలా తయారు చేస్తారో మనం ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ దేవాలయాలు చాలా ఫేమస్, మనం చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, మనం ఇప్పుడు వచ్చింది పెద్దవాడపల్లి ఆంజనేయ స్వామి గుడికి. చూడదాం చూద్దారండి. అది ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ ఫేమస్ ఏంటంటే వాడపల్లిలో ఈ ఆంజనేయ స్వామి ఫేమస్. ఇక్కడ ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ప్రతి గుడిలో మనం ఏంటంటే ఆంజనేయ స్వామి ఒక రూపమే చూసాం. ఇక్కడ చూడండి, కొంచెం ఐదు ముఖాలు కలిగిన ఆంజనేయ స్వామి ఇక్కడ ఫేమస్ ఫ్రెండ్స్. ఇక్కడ
ఇక్కడ ప్రతి సంవత్సరం అడపలేసి పైకెక్కి పాలాభిషేకం చేసేవారు. ఈ సంవత్సరం పర్మనెంట్గా మెట్ల ల్యాండింగ్ అయితే కట్టి పైకెక్కి పాలాభిషేకం చేసేలా నిర్మిస్తున్నారండి. ఈ వాడపల్లిలో ప్రత్యేకమైన దేవాలయాల్లో ఈ దేవాలయం ఒకటి.
ఇక్కడ షూటింగ్లు తీస్తారు కదా ఎక్కువ.
అరే
ఆ రేవండి, రేవు పేరు ఏంటండి అది?
వినాయకుడి గుడి
వినాయకుడి గుడి.
ఇక్కడ చేస్తారా?
ఏమేమి సినిమాలు తీశారండి? ఐడియా ఉందా? ఏమేమి సినిమాలు ఐడియా ఉందా?
నేను తెలుసున్నప్పటికీ భద్రాచలం,
భద్రాచలం, అవునండి. అది పెళ్లి సందడే పాతండి, కొత్తదా?
పెళ్లి సందడి, మామ,
బంగారు మామ
చాలా సినిమాలు తీశారు.
అదండి. ఆ రేవండి, అదే పక్క రేవు ఉంటది కదా లోనకి, వినాయకుడి గుడి.
ఆ,
ఓకేనండి, thanks బాబాయ్. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇప్పుడు ఇది గోదావరి చాలా బాగుంది. ఇక్కడ చూద్దాం రండి ఒకసారి. ఇటు సైడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది గుడి అంట, అది కూడా ఒకసారి చూద్దాం రండి. ఇంకొంది ఇక్కడ ప్రజెంట్ అయితే పాక ఉంది, అది ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దాన్ని కూడా చూసి మనం అలా గోదావరిని చూద్దాం.
చూస్తున్నారు కదా ఈ గుడి, ఈ గుడి కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారంట. దీని పేరు మనకి తెలియదు కాబట్టి ఇక్కడ కొంతమంది ఉన్నారు అన్నయ్యలు, వాళ్ళని ఒకసారి అడుగుదాం. బాగా ఇప్పుడు ఇది గుడి ఉంది కదా, కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా గుడి, గుడి పేరు ఏంటండి?
అయ్యప్ప స్వామి.
అయ్యప్ప స్వామి గుడి. ఎప్పుడో అవుతే ఒక టూ మంత్స్, రెండు నెలలు అలా మూడు నెలలు పడుతుంది
అవుతాగా
మామూలుగా,
ఇంకా రెండు సంవత్సరాలు ఇంకా ఎక్కువ.
రెండు సంవత్సరాలు.
ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి. మధ్యలో కృష్ణుడు, పక్కనే గోమాతలను అయితే పెంచుతున్నారండి. ఈ ప్లేస్ చాలా అద్భుతంగా ఉందండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఇది గోదావరి. ఇప్పుడు ఈ గోదావరి దగ్గరికి వెళ్దాం రండి ఒకసారి. ఇక్కడే మన అందరూ ఇక్కడ గుడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే స్నానాలు చేసి పైకి వెళ్ళి దర్శనం చేసుకుంటారు గుడికి. మీరు చూసారు కదా అది ఆంజనేయ స్వామి గుడి, అక్కడ దర్శనం చేసుకుంటారు అందరూ. ఫ్రెండ్స్ ఇంకోండి గోదావరి, ఇదిగోండి మనకు కనిపిస్తుంది చూడండి సారా విజయేశ్వరం బ్యారేజ్ చూడండి, అది కనిపిస్తుంది మీకు. అదిగోండి ఇక్కడ పడవలు ఉన్నాయి చూడండి, అదేమో చేపలు పట్టే పడవలు. ఇటు సైడ్ ఏమో ఇదిగోండి ఇసుక ఇసుక తీసుకొచ్చే పడవలు ఫ్రెండ్స్ ఇవి. చూసారా గోదావరి ఎంత బాగుందో.
ఇక్కడేంటి ఇన్ని పడవలు కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? ప్రజెంట్ అయితే మనకి ఇసుక ర్యాంపులు ఆగడం వల్ల ఇన్ని పడవలు అయితే కనిపిస్తున్నాయండి. వీటి ద్వారానే వెళ్ళి మనకి ఇసుక అయితే తీసుకొస్తారండి. ఇసుకని ఎలా తీసుకొస్తారో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూపిస్తాను పదండి.
ఇదిగో చూస్తున్నారు కదా నావలు, దీని గురించి ఒకటి చెప్తాను రండి, ఎదరకు రండి, కొంచెం ఇటు సైడ్కి రండి. ఇటు సైడ్ లోన ఏమ ఏముంది అనుకుంటున్నారా? ఇది కింద కొంచెం కిందకి డోర్లా ఉంది. ఆ డోర్ ఏంటి అనుకుంటున్నారా? ఇందులో మనం వెళ్ళేటప్పుడు ఫుడ్ దాచుకోవడానికి ప్లేస్ ఇది. వర్షం గట్ట వచ్చినప్పుడు ఫుడ్ గట్ట దాచుకోవడానికి ప్లేస్ అంటది. ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వీళ్ళకి ఇదే జీవనోపాధి. వీళ్ళు ఎక్కడికో వెళ్ళి మన కోసం లోనకి గోదావరిలోకి వెళ్ళి ఇసుకని తీసుకొస్తారు. వీళ్ళ ప్రాణాలతో జలగాటం ఫ్రెండ్స్ ఇది.
అన్నయ్య వాళ్ళు గోదావరి మధ్యలోకి అయితే వెళ్ళి ఇసుకని తీసుకొచ్చి ఒడ్డుకైతే చేరుస్తారండి. అలాగే ఈ పడవల గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం ఇప్పుడు. ఈ పడవలో ఎన్ని యూనిట్లు పడుతుంది అనుకుంటున్నారు ఇసుక? ఈ పడవలో అయితే మూడు యూనిట్లు పడుతుంది ఫ్రెండ్స్. అలానే పక్కన ఇంకో పడవను చూద్దాం, ఆ పడవలో ఎంత పడుతుంది అనుకుంటున్నారు? ఈ పడవలో అయితే ఐదు యూనిట్లు పడుతుంది ఫ్రెండ్స్ ఇసుక. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా సాయిబాబా గుడి. సాయిబాబా గుడి పక్కనే సినిమాలు తీసే రేవు ఒకటి ఉంది. అది ఫస్ట్ స్టార్టింగ్లో మనకు చెప్పారు కదా. ఇప్పుడు మనం ఆ రేవులోకి వెళ్తున్నాం చూడడానికి. అసలు ఆ రేవు ఎలా ఉంటుంది, అక్కడ సినిమాలు తీసే ప్లేస్ ఏంటి, అది ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ ఒక అన్న ఉన్నాడు, అడుగుదాం ఒకసారి.
నీకు తెలిసి వచ్చి ఇక్కడ ఏమన్నా సినిమాలు తీ- తీసారనే?
ఇక్కడ భద్రాచలం ఒకటి చేశారు.
భద్రాచలం.
ఆడిది
అవుననే.
ఇంకోటి పెళ్లి చంద్ర ఒకటి చేశారు.
పెళ్లి సందడి, ఓకేనే.
అత్తులు సత్యబాబు ఒకటి చేశారు.
అత్తిలి సత్యబాబు అది కూడా ఇక్కడ.
ఇంకో బొమ్మలు
ఓకే ఓకే
అలాగే ఇదంతా చేశారు.
ఇదంతా సత్యబాబు సినిమా, అత్తి సత్యబాబు సినిమా తీసింది. ఇది స్ట్రైట్
స్ట్రైట్ ను కసిజా కూడా రామారావు బొమ్మ కూడా అందులో హోటల్ అదే.
ఆ రామారావు బొమ్మ దగ్గర స్ట్రైట్ రామారావు బొమ్మ అక్కడనే హోటల్.
గోదావరి పక్కనే ఉండడం వలన పది సంవత్సరాల క్రితం ఇక్కడ వరద అయితే వచ్చిందంటండి. దానివలన ఇక్కడ పెద్ద చెట్టు ఒకటి ఉండేది. ఆ వరదకి ఆ చెట్టు అయితే పడిపోయిందంట. ఈ చెట్టు దగ్గర చాలా సినిమాలు అయితే తీసేవారంటండి. ఈ చెట్టుకి చాలా చరిత్ర అయితే ఉందండి. ఈ జనరేషన్లో అలాంటి చెట్టుని మనం అయితే చూడలేము. మీరు కానీ ఆ చెట్టుని సినిమాల్లో చూడాలనుకుంటే భద్రాచలం, అత్తిలి సత్యబాబు, పెళ్లి సందడి లాంటి మొదలగు సినిమాల్లో మీకు ఆ చెట్టు కనిపిస్తుందండి. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఇక్కడైతే రీసెంట్గా సినిమా అయితే తీశారంట. ఇక్కడ ఇంకొక చెట్టు అయితే ఉందండి. ఈ చెట్టు దగ్గర కూడా ఎన్నో సినిమాలు తీశారంట. ఈ చెట్టు వయసు సుమారు వంద సంవత్సరాలు పైనే ఉంటుందంట. ఇక్కడ తీసిన సినిమాల్లో రచ్చబండల వాడే ప్లేస్ ఇదేనంటండి. మీరు చూస్తున్నారు కదా, ఇది అయితే కట్టడం రెండు వేల మూడులో అయితే జరిగింది. గోదావరి పక్కన ఏ ప్లేస్ అయినా చూడడానికి చాలా బాగుంటుందండి. ఇక్కడ శివాలయం అయితే చాలా ఫేమస్ అంటండి. ఒకసారి లోనికి వెళ్దాం. లోన్ ఎలా ఉంటుంది, ఆ ప్లేస్ గురించి మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. అసలు ఎలా ఉంటుంది, సూపర్ ఉంటుందంట లోపల, మనం చూద్దాం ఒకసారి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది శివాలయం పెద్దది. వాడపల్లిలో ఇదే పెద్దది బాగా శివాలయం. ఒకసారి రండి లోనికి వెళ్దాం చూడడానికి. ఫ్రెండ్స్ ఇంకోండి చూస్తున్నారు కదా లోన ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంది. ఇక్కడ ఇటు సైడ్ చూడండి ఒకసారి, గార్డెన్ ఏరియా. ఇది గార్డెన్ ఏరియా సూపర్ ఉంది చూడండి. ఇటు సైడ్ అంతా చాలా బాగుంది. ఇది గార్డెన్ ఏరియా. ఇటు సైడ్ ఇలా చూసేటప్పటికి ఇది గార్డెన్ ఏరియాలో శివుడి విగ్రహం చూసారా.
ఈ గార్డెన్లో శివుడి విగ్రహం ఉండడం వల్ల ఈ గార్డెన్కి చాలా అందం వచ్చిందండి. మీరు చూస్తున్నారు కదా, ఈ గార్డెన్ అయితే చాలా బాగుందండి. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని పది నిమిషాలు ఇక్కడ కూర్చుంటే చా మైండ్ అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి ఈ ప్లేస్ని, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. మీరు రోడ్డు అయితే చూస్తున్నారు కదండి, ఇటు సైడ్ నుంచి చూస్తే మీకు గోదావరి కనిపిస్తుంది. అలానే కొంచెం లెఫ్ట్కి మీకు రోడ్డు కనిపిస్తుంది కదా. ఊర్లో జనాలు ఇలానే లోపలికి వస్తారు. ఇక్కడ గుడి అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ ఊరు నుంచి కొవ్వూరు వెళ్ళడానికి ఐదు కిలోమీటర్లు, అలానే రాజమండ్రి పది కిలోమీటర్లు, వెనక్కి వెళ్తే విజయేశ్వరం మూడు కిలోమీటర్లు. గోదావరి అందాలు అందరూ చూపిస్తారు, ఊరి అందాలను ప్రత్యేకతలను ఎవరూ చూపించరు. ఈ వీడియోలో ఈ వాడపల్లి అందాలను ప్రత్యేకతలను చూద్దాం. అలాగే మనం ఇప్పుడు చూస్తున్నది సుమా స్కూల్ అండి. ఈ స్కూల్లో ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది. ఇదైతే ప్రైవేట్ స్కూలు. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రైవేట్ స్కూల్లో పేరు పొందిన స్కూల్ ఏదంటే సుమా స్కూల్ అని చెప్తారండి. ఇక్కడ స్కూల్తో పాటు మనం చూడడానికి ఈ ఊర్లో చాలా అందాలు ఉన్నాయండి. ఇప్పుడు చూద్దాం ఈ ఊరి యొక్క అందాలను చూద్దాం. ఇప్పుడు మనకి వెళ్తుంటే స్టార్టింగ్లోనే చర్చ్ ఒకటి కనిపిస్తుందండి. ఈ చర్చ్ చాలా ప్రత్యేకమైంది అనుకుంటా, మనకి స్టార్టింగ్లోనే ఉంది. ఈ ఊరు యొక్క అందాలను మనం చూద్దాం. ఇలా స్ట్రైట్గా వెళ్తే తోగుము రెండు కిలోమీటర్లు వస్తుందండి. మనం ఒకసారి తోగుము అందాలను కూడా ఒకసారి వీడియో తీసి మనం మన వీడియోలో పెడదాం. ఈ ఊరు చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. పల్లెటూరులో రోడ్డు అయితే చాలా బాగుంటుందండి.
ఈ రోడ్డు చూసారా, ఇక్కడైతే చుట్టూరు చెట్లు మధ్యలో ఈ ఊరైతే ఉంది. ఈ ఊరైతే అబ్బా చాలా అంటే చాలా బాగుందండి. ఈ ఊర్లో ఉండిపోవాలనిపించిందండి నాకైతే. ఈ ఊరి యొక్క అందాలని ఇప్పుడు వరకు చూస్తున్నారు కదండి. ఈ ఊరు ఎలా అనిపించిందో కింద కామెంట్లో పెట్టండి ఒకసారి. స్టార్టింగ్లోనే చర్చ్ అయితే కనిపించిందండి. అలానే మనకు వెళ్తుంటే ఇంకెన్ని చర్చెస్ కనిపిస్తాయో చూద్దాం ఒకసారి. వావ్, ఇదేంటి కలవర్ టెంపుల్లా ఉంది. నేను హైదరాబాద్లోనే చూశాను, ఇక్కడ కూడా కలవర్ టెంపుల్ ఉందా? వావ్, ఈ చర్చ్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ ఈ ఊర్లో ఇంత అందమైన చర్చ్ ఉంటుందని నేను అస్సలు అనుకోలేదండి. ఈ చర్చ్ అయితే చాలా బాగుందండి. వావ్, ఇంకో చర్చా? ఇక్కడ చర్చెస్ చాలా బాగున్నాయండి. వావ్, ఇంకో చర్చ్ వచ్చేసింది ఈలోపే. చాలా అంటే చాలా బాగుందండి చర్చెస్. ఇక్కడ రోడ్డుకి వచ్చే ముందే మేము అడిగామండి, ఈ రోడ్లో చర్చెస్ ఎక్కువ అని చెప్పారు. అలానే ఇక్కడికి వచ్చి చూసాం మేము కూడా. ఈ రోడ్లో చర్చెస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మేము ఈ ఊరైతే చూపిస్తున్నాం కదండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వాడపల్లి గురించి మరందరికీ తెలుస్తుందండి. ఈ ఊర్లో చర్చెస్ అయితే చాలా బాగున్నాయండి. ఒకదాన్ని మించిన ఒకటి చర్చ్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక్కడ ఇంకో చర్చ్ అయితే ఉందండి. ఈ చర్చ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఈ వాడపల్లిలో ఊరి మధ్యలో ఒక ప్రత్యేకమైన దేవాలయం అయితే ఉందండి. ఆ దేవాలయం యొక్క ప్రత్యేకతలను మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి ఒకసారి. చూస్తున్నారు కదండి, ఈ దేవాలయం పేరు అయితే మీకు తెలుసా? శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయం. ఇది దేవాలయం చాలా బాగుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ పూజలు హోమాలు చేయడానికైతే మనం టెంట్లో గట్రా వేసుకునే అవసరం లేదు. ఇక్కడ పర్మనెంట్గా షెడ్ అయితే కట్టేశారు. షెడ్లో హోమాలు గట్రా చేసుకోవచ్చండి. ఇది షెడ్ చాలా అంటే చాలా బాగుందండి. శ్రీ దాసాంజనేయ స్వామి ఆలయం గురించి ప్రత్యేకతల గురించి ఇక్కడ మనం ఎవరినన్నా అడిగి ఒకసారి తెలుసుకుందామండి.
ఇక్కడ వచ్చి దాసాంజనేయ స్వామి గుడి అని తుపాకుల గుడి మీది, తుపాకుల గుడి మీద అంటారు.
తుపాకులగూడెం
దాసాంజనేయ స్వామి గుడి. ఇక్కడ ఫేమస్ ఏంటంటే కుంభాభిషేకం, జయంతి బాగా చేస్తాం. తర్వాత ఇక్కడ వెళ్ళడానికి ఇక్కడ ఉండడానికి కారణం ఏంటంటే ఈ గతంలో ఎప్పుడో ఎన్నో ఎన్నాళ్ళ క్రితం అది కనీసం డెబ్బై సంవత్సరాలు అవుతాము. ఆయాల నుంచి కూడా ఇక్కడ ఏదో సర్పాలు సర్పాలు పాములు ఇంట్లో ఉంటే ఈ అంటిస్తే వాటి ద్వారాగా ఇక్కడ గుడి ఏర్పడింది.
గుడి ఏర్పడింది.
అది అందుకని పచ్చేది చాలా జనం గట్టా ఎప్పుడు ఒక ఇంచుమించు సంవత్సరం సంవత్సరం కనీసం డెబ్బై వేలు లక్ష మంది వరకు వస్తూ ఉంటారు. కార్యక్రమం మొత్తం ఊరంతా వైభవంగా చేస్తూ ఉంటారు.
ఎప్పుడెప్పుడు జరుగుతుందండి ఇది?
ఇది వచ్చి జయపు అంటే అసలు జయంతి అంటే అసలు జయంతికి చెయ్యం, ఇక్కడ అంతా లేబర్ కాబట్టి దీనికి ప్రత్యేకంగా డిసెంబర్ ఇరవై ఐదు ఆ టైంలో, ఇరవై నాలుగా అదే చాలా బాగా చేస్తారు.
అవును, ఆ టైం
అయితే ఏంటంటే ఇక్కడ దేవుడికి అదేమీ లేదు కానీ అరవై ఐదులో
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఈ మాటలో విన్నారు కదా మీరే.
ఉంటారు,
ప్రతి సంవత్సరం ఇక్కడ చాలా బాగా చేస్తారంట. ఇంకోటి చూడండి, బోర్డు కూడా చూద్దామండి ఒకసారి.
మాలలు వేసుకుంటారు.
ప్రతి సంవత్సరం మాల వేసుకుంటారు. ఇదిగో ప్రజెంట్ అయితే అరవై నాలుగో సంవత్సరం అంట ఉత్సవాలు ఇది.
నెంబర్ ఉంది ఇక్కడ.
ఒకసారి చూడండి ఒకసారి బోర్డు కూడా.
ఈ గుడిలో అరవై నాలుగు సంవత్సరాల నుంచి ప్రత్యేకమైన పూజలు జరుగుతున్నాయి అంటండి. ఈ గుడి అయితే చాలా బాగుందండి. ఇక్కడ పిల్లలు అయితే చాలా హుషారుగా ఉన్నారండి. హై స్కూల్కి అయితే వెళ్తున్నామండి. హై స్కూల్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ చాలా డెవలప్ అయితే అయిందంట. మనం ఒకసారి వెళ్ళి అది డెవలప్ అయిందో లేదో, అసలు అది స్కూల్ ఎలా ఉందో మనం చూద్దాం ఒకసారి. మనం స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఒకసారి లోనికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, వాడపల్లిలోని హై స్కూల్ ఇది. జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ఇది. రెండు లోనికి వెళ్దాం ఒకసారి. ఫ్రెండ్స్ ఇక్కడ యోగా క్లాసెస్ కూడా నేర్పిస్తారు చూడండి. మన స్టార్టింగ్ స్టార్టింగ్ లోనికి వెళ్ళి ఎంట్రన్స్ లోనే పెట్టారు. బొమ్మలు చూడండి ఒకసారి ఎలా చేయాలో పోజెస్. రెండు ఫ్రెండ్స్ ఇంకా లోనికి వెళ్దాం. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి గట్ట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా మీరు చూ చూస్తుండగానే ఇంకోండి స్వచ్ఛ భారత్ ఈ గాంధీ గారిని ఎట్టి చేశారు. ఇక్కడ చాలా క్లీన్గా ఉంది, పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది ఇక్కడ. చూసారు కదండి. ఇంకోండి వాలీబాల్ కోర్టు ఉంది చూడండి. ఎదరికి వెళ్దాం ఇంకాను. చూసారా బురుగుపల్లి కళా వేదిక అంట, ఒకసారి చూడండి. ఇక్కడ ఇక్కడ పిల్లలు సైకిల్ పెట్టుకోవడానికి రేకుల షెడ్ ఉంది చూడండి ఒకసారి. ఇదిగోండి చూసారా, ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ పిల్లలు చదువుకోవడానికి కూడా ఇక్కడ స్పేస్ చాలా బాగుంది ఇక్కడ. ఇంకా మనం కొంచెం ఎదరికెళ్దాం రండి లోనకి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఇక్కడ చెట్లు గట్టా చాలా బాగున్నాయి. ఇక్కడ పర్యావరణాన్ని ఇలా బాగా కాపాడుతున్నారు. ఇక్కడ స్కూల్ ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఇంకోండి లోనకి ఇక్కడ ఇంకా స్కూల్ లోనకి ఇంకా చాలా ఉంది లోపలికి. ఇక్కడ పర్యావరణం బాగా కాపాడుతున్నారు మొక్కలేసి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ చెట్లు, ఈ చెట్లు పెద్ద పెద్ద ఇళ్లలోనే చూస్తుంటాం మనం. మనం ఇలాంటి స్కూల్లో కూడా చూస్తున్నామంటే చాలా గ్రేట్ ఇది. సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సార్లకి హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి, ఈ చెట్లు ఇలా ప్రకృతిలో ఎలా పెంచినందుకు. స్కూల్ కూడా చాలా బాగుంది, నాకైతే చాలా నీట్గా అనిపించింది స్కూ స్కూలు. ఈ చుట్టుపక్కల పర్యావరణం కూడా చాలా బాగుంది. ఇక్కడ పిల్లలకి ఆడుకోవడానికి గ్రౌండ్ కూడా చాలా బాగుంది. ఒకసారి చూడండి అసలు చుట్టూరు చాలా బాగుంది. యోగా క్లాసులు కూడా నేర్పుతారంట దీంట్లో. ఇప్పుడు ఒకసారి మీ మాటలోనే ఒకసారి తమ్ముళ్ళని అడుగుదాం. తమ్ముడు ఇక్కడ ఏ స్కూల్ ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉంటుంది?
సిక్స్త్ నుంచి అంట.
సిక్స్ నుంచి ఎంత వరకు ఉంటుంది? అసలు ఈ అబ్బాయి ఏ క్లాస్ తెలుసుకుందాం. తమ్ముడు నువ్వు ఏ క్లాసు?
Sixth class.
నువ్వు సిక్స్త్ క్లాసా? తమ్ముడు చూసారు కదండి, తమ్ముడు ఎంతో లేడు కూతే ఉన్నాడో చూడడానికి అయితే. తమ్ముడు సిక్స్త్ క్లాస్ అంట, నేను అసలు నమ్మలేకపోయాను.
మీరు నమ్ముతారో లేదో చెప్పండి ఒకసారి. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది వాటర్ ప్లా వాటర్ ప్యూరిఫై చేసేదంట. మనం ఎన్నెన్నో స్కూళ్ళు చూసాం, పెద్ద పెద్ద స్కూళ్ళే చూసుంటాం. కాకపోతే ఇలా చిన్న స్కూల్లో ఇలా ఇంత అభివృద్ధి చెందడం అనేది నేను ఇప్పుడు వరకు చూడలేదు. ఇలా వాటర్ ప్యూరిఫై అయ్యేది కూడా చూసాం. ఇది అన్నాజీరావు ముప్పిడి వాళ్ళు వాళ్ళు పెట్టించారండి. ఇది చాలా బాగుంది. ఇది వాటర్ కూడా శుభ్రంగా ఉన్నాయి. మీరు హై స్కూల్ అయితే చూసారు కదండి. ఈ వాడపల్లిలో ఈ స్కూలు మీకు నచ్చిందో నచ్చలేదో కింద కామెంట్ అయితే పెట్టండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, ఇది శ్రీ కనకదుర్గ స్వీట్ స్టాల్. ఇక్కడ మ్యారేజెస్కి, ఫంక్షన్లకి ఇక్కడ నుంచే స్వీట్స్ ట్రాన్స్పోర్ట్ అవుతాయి. ఇక్కడ చాలా బాగా చేస్తారు. ఇక్కడ ఇది ఫేమస్ వాడపల్లిలో. మనం ఇందాక రోడ్డు మీద చూసాం కదా, రెండు షాపులు వీళ్ళయ్యే. ఇక్కడ నుంచే ట్రాన్స్పోర్ట్ అయ్యి అక్కడికి వెళ్తాయి స్వీట్స్. మనం ఇక్కడ లోనకి ఒకసారి వెళ్ళి చూద్దాం రండి ఎలా చేస్తున్నారో. వాడపల్లిలో ఫేమస్ ఏంటంటే ఇక్కడ శ్రీ కనకదుర్గ స్వీట్స్ అని చెప్తారు. ఇక్కడ ఒకసారి లోనకి వెళ్ళి చూద్దాం రండి. అన్నయ్య చేస్తున్నారు తయారీ ఎలా చేస్తున్నారో ఒకసారి అన్నయ్య చేసి అడుగుదాం ఒకసారి. అన్నయ్య, ఇది ఏంటన్నయ్య చేస్తున్నావు కదా?
హాజాని.
కాజా. ఇక్కడ ఈ ఊర్లో ఫేమస్ ఎక్కడి నుంచి అంటే కాజా ఫేమస్.
Vadapalli Kanakadurga sweets house.
అన్నయ్య చెప్పాడు కదండి, కనకదుర్గ స్వీట్స్ ఎక్కడి నుంచే ఫేమస్, ట్రాన్స్పోర్ట్ అవుతాయి ఇక్కడి నుంచే. చిన్న ఊరికి పెద్ద ఊరికి అనగా ఏ ఊరైనా ఇక్కడ పక్కన ఉన్న ఊర్లన్నీ ఇక్కడి నుంచే తీసుకెళ్తారు. మనం వచ్చే టైంకి అన్నయ్య వాళ్ళు అయితే కాజాలు అయితే రెడీ చేస్తున్నారండి. అసలు ఆ ప్రాసెస్ ఏంటి, అలా ఎలా చేస్తారు మనం ఒకసారి వీడియోలో చూద్దాం. పిండిని అయితే మిషన్లో పెట్టి ఎలా చేస్తున్నాడో ఒకసారి మనం చూద్దాం. అన్నయ్య అసలు ఆ ప్రాసెస్ ఏంటి అన్నది ఒకసారి లాస్ట్ వరకు మీరే చూడండి. పాత పద్ధతిలో కాజాను తయారు చేయాలంటే చేతితో చేసేవారండి. ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ అలా చేసేవారు. ఇప్పుడు మిషన్లు రావడం వల్ల ఒక మనిషి చేస్తున్నాడు. కాజాని తయారు చేయడం చాలా ఈజీ అయిపోయింది. పిండిని మన చపాతీ కన్నా సన్నంగా పేపర్లా తయారు చేసి అన్నయ్య ఫోల్డింగ్ చేస్తున్నారు చూసారా. ఇలా ఫోల్డింగ్ చేయడం వల్లనేమో దానికి మడత కాజా అని పేరు వచ్చింది. వావ్, బాగా పెడుతున్నాడండి మడత. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అన్నయ్య మడత పెట్టి దాన్ని కట్ చేసి పక్కన పెట్టేస్తున్నాడండి. మనకైతే చాలా అంటే చాలా టైం పడుతుందండి మనకి. మనం ఈ ప్రాసెస్ లాస్ట్ వరకు తెలుసుకుందాం. అసలు కాజాని ఎలా తయారు చేస్తారు. కాజా షేప్ రావడానికి అయితే అన్నయ్య ప్రెస్ చేస్తున్నాడు చూడండి ఒకసారి. అన్నయ్య ఎలా ప్రెస్ చేస్తున్నాడో చూడండి. అది షేప్ రావడానికంట నేను అడిగితే చెప్పాడు. ఇప్పుడైతే మీరు చూసారా, మడత అయితే ఊడిపోకుండా అన్నయ్య క్లీన్ చేసి పైన వాటర్ అయితే పోసి మడత పెట్టి చేస్తున్నాడు. అసలు స్ట్రాంగ్గా ఉంటుంది, ఇంకా ఊడదంట. Wow, one two three four five six seven, చాలా అంటే చాలా స్పీడ్గా వస్తున్నాడు చూడండి ఒకసారి. అన్నయ్య ఎంత స్పీడ్గా వస్తున్నాడు. అన్నయ్యకి చాలా ఎక్స్పీరియన్స్ అనుకుంటా. అన్నయ్య ప్రదీప్ అండి అన్నయ్య పేరు. అన్నయ్యకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంట, అందుకే ఇంత స్పీడ్గా చేస్తున్నాడు అన్నయ్య. చేసినవన్నీ కాజా షేప్ రావడం కోసం అట్ల, మన ఇంట్లో అట్లగారు అయితే కాదండి ఇది, మన ఇంట్లో అయితే చిన్నది ఉంటుంది. ఇది చూసారా చాలా పెద్దగా ఉంది. దీన్ని షేప్ రావడం కోసం అయితే అన్నయ్య నొక్కుతున్నాడు. నొక్కి కాజాలని పక్కకి గిన్నెలో అయితే వేశాడు. చూడండి ఒకసారి అన్నయ్య ఎలా స్పీడ్ స్పీడ్గా చేస్తున్నాడు. చాలా అంటే చాలా స్పీడ్గా చేస్తున్నాడండి అన్నయ్య. అన్నయ్యకి చాలా ఎక్స్పీరియన్స్ ఉందంట దీంట్లో. తీసినవి అన్నీ ఆయిల్లో వేసి వేగించడానికి అయితే రెడీ చేశాడండి అన్నయ్య. చూడండి ఆయిల్ అయితే వేశాడు. దోరగా వేగేంత వరకు ఒక పాత్రలో అయితే వేగించాక మళ్ళీ దాన్ని తీసి వేరే పాత్రలోకి మార్చి దోరగా వేగేంత వరకు వేగించారండి అన్నయ్య. ఎంతవరకు కావాలో అంతవరకు వేగించాక దాన్ని తీసి పక్కన పెట్టారు. చూడండి ఇదైతే పూర్తిగా అయితే వేగిపోయిందండి. చూసారా, ఇలా రంగు వచ్చే వరకు వేగించాక తీసి పక్కన అయితే పెట్టారు అన్నయ్యలు. చూడండి ఒకసారి అయిపోయింది, రంగు వచ్చేసింది. అది రంగు వచ్చేసింది వెంటనే తీసే తీస్తారు. ఇప్పుడు తీసి పక్కన పెడుతున్నారు. చూడండి ఒకసారి ఎలా తీస్తున్నారో. తీసేసి పక్కన అయితే బౌల్లోకి అయితే వేశారు. చూడండి ఒకసారి ఆయిల్ అంతా పోయేంత వరకు ఒక పాత్రలో అయితే వేశారండి. అది వేసిన పాత్రలో తీసి మళ్ళీ అదిగో చూసారా మీరు, బెల్లం బెల్లం పాకం అయితే పడుతున్నారు. మీరు చూడండి ఒకసారి, అదిగోండి ఎలా అయితే నొక్కారో చూడండి ఒకసారి. ఐదు నిమిషాల తర్వాత కాజాని అయితే బయట తీసేస్తారండి. కాజా అయితే రెడీ అయిపోయినట్టే. ఇక్కడ కాజా ఒకటే అనుకుంటున్నారా, కాజాతో పాటు మిచ్చిరి అలానే చాలా రకాలైన స్వీట్స్ అయితే ఇక్కడ తయారు చేస్తారండి. పాలకోవా, లడ్డు, జాంగిరి, రసగుల్లా, మొత్తం అలాంటివి చాలా స్వీట్స్ తయారు చేస్తారండి ఇక్కడ. ఇప్పుడైతే మనం మెయిన్ షాప్ని విజిట్ చేద్దామండి. చూస్తున్నారు కదండి, మనం అయితే ఇప్పుడు శ్రీ కనకదుర్గ స్వీట్స్ వాళ్ళకి అయితే వచ్చేసాం. ఇక్కడ చూసారా ఎన్ని రకాల ఐటమ్స్ కనిపిస్తున్నాయో. లడ్డు, జాంగిరి, సున్నుండ, రసగుల్లా, కోవా, మైసూర్ పాకు, అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి ఇక్కడ. ఇక్కడ మిక్చర్ కూడా ఉందండి. ఇది చూసారా, ఇక్కడ కేక్స్ కూడా ఉన్నాయి. వావ్, కేక్స్ అంటే చూసారా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుందండి. ఇక్కడ కేక్స్ కేక్స్ ఉన్నాయి, చాక్లెట్స్ ఉన్నాయి. చూసారా, ఇక్కడ పక్కనే ఇక్కడ ఐస్ క్రీమ్స్ కూడా అమ్ముతున్నారండి. ఇక్కడ ఐస్ క్రీమ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ స్వీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను టేస్ట్ చేశాను, నాకు చాలా బాగా నచ్చినాయి. కింద కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ దగ్గర స్వీట్స్ చాలా అంటే చాలా తక్కువ రేట్ అండి. వీళ్ళ డోర్ డెలివరీ కూడా చేస్తారు. వీళ్ళ దగ్గర స్వీట్స్ అయితే చాలా బాగున్నాయి. పక్కనే చూసారా, వేడివేడిగా బజ్జీలు, సమోసాలు, వడలు, ఎగ్ బజ్జీలు కూడా ఉన్నాయండి. ఈ పెద్దవాడపల్లిలో శ్రీ కనకదుర్గ స్వీట్స్ అంటే చాలా ఫేమస్ అంటండి. మీరు కనుక ఈ వాడపల్లి వస్తే ఈ స్వీట్స్ షాప్ దగ్గరికి వెళ్ళి ఈ స్వీట్స్ని అయితే ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి.
ఇప్పుడు వరకు మనం అయితే స్వీట్ షాప్ చూసాం కదండి. అలానే ఇంకా ఈ ఊర్లో ఏమేమి ప్రత్యేకతలు ఉన్నాయి, ఇంకా ఏమేమి అందాలు ఉన్నాయి అవన్నీ చూసేద్దాం. మనం ఎక్కువ స్ప్రైట్, థమ్స్అప్ డ్రింకులు తాగడానికే ఎక్కువ ఇష్టపడతాం. కానీ విలేజెస్లో కలర్ డ్రింక్స్ తాగడానికి ఎక్కువ ఇష్టపడతారు. మనం ఇప్పుడు చూసాం కదండి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం. అక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్తే రామాలయం వస్తుందండి. ఈ రోడ్డు చూసారండి, ఈ రోడ్డు అయితే చాలా బాగుందండి పచ్చని చెట్లతో. ఈ రోడ్డే కదండి, ఈ ఊరంతా పచ్చని చెట్లతో అయితే ఊరు భలే ఉందండి. మనం రామాలయానికి అయితే వచ్చేసామండి. రామాలయం పక్క రోడ్డు నుంచి వెళ్తే మనకైతే బ్యాంక్ అయితే కనిపిస్తుందంట. మనం మెయిన్ రోడ్లో చెప్పుకున్నాం కదా ఏటీఎం కనిపించిందని, ఇప్పుడు ఇక్కడ బ్యాంక్ అయితే ఉందంట.
ఒకసారి బ్యాంకును కూడా చూద్దాం అసలు ఎలా ఉందో. మనం బ్యాంక్ దగ్గరికి అయితే వచ్చేసామండి. బ్యాంక్ పేరు ఏంటనుకుంటున్నారా? బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి. బ్యాంక్ అయితే పల్లెటూరులో బ్యాంక్ ఉండడం చాలా గర్వకారణం అండి. పక్కనే ఏటీఎం కూడా ఉందండి. ఈ బ్యాంక్ని ఈ గ్రామంలో వాళ్ళే కాకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా వచ్చి ఈ బ్యాంక్ని ఉపయోగించుకుంటారండి. బ్యాంక్ దగ్గర నుంచి మనం స్ట్రైట్గా వస్తే ఇక్కడైతే కృష్ణుడు కూడా అయితే కనిపిస్తుందండి. పల్లెటూరు అని పేరే కానండి, ఈ ఊర్లో చాలా అంటే చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. ఈ ఊరిని పల్లెటూరు అనలేము, అలాగని సిటీ కూడా అనలేమండి. ఈ ఊరు కూడా మన ఛానల్ లాగా Onevillege one City లాగానే ఉందండి. ఇది విలేజ్ అని మాత్రం మర్చిపోకండి. ఇది మెయిన్ రోడ్ అండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే వాడపల్లి, వాడపల్లి నుంచి స్ట్రైట్ వెళ్తే చంద్రారం. ఈ రోడ్లో నుంచి ఇలా లోపలికి వెళ్తే మనకి సచివాలయం, వెటనరీ హాస్పిటల్, మెడికల్ షాపులు కనిపిస్తాయంటండి. ఒకసారి వెళ్ళి అక్కడ ఎలా ఉంది, ఉన్నాయా లేదా ఒకసారి చూద్దాం అదండి. మనం వాడపల్లి నుంచి చంద్రారం వెళ్ళే రోడ్లో కొన్ని ఉపయోగపడే ప్లేసులు అయితే ఉన్నాయంట. అవి అయితే మనం ఇప్పుడు చూద్దాం, వాటి గురించి మనం తెలుసుకుందాం. మనం కొంచెం ఎదరికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో మనకైతే సచివాలయం అయితే కనిపిస్తుందండి. ఈ సచివాలయం చూడడానికి ఎంతో సింపుల్గా రోడ్డు పక్కనే ఉండడం వల్ల కొంచెం అట్రాక్షన్గా కూడా కనిపిస్తుందండి. ఈ ఊర్లో ఇంకో ఫేమస్ అయిన ప్లేస్ గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, బ్లూగా కనిపిస్తుంది. ఇదైతే వెటనరీ హాస్పిటల్ అంటండి. ఇక్కడైతే బోర్డు లేదు కానీ ఇదైతే వెటనరీ హాస్పిటల్ అని చెప్పారండి. చుట్టుపక్కల గ్రామాలందరూ దీన్ని అయితే ఉపయోగించుకుంటారండి. మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, మెడికల్ షాప్ అయితే ఉందండి. ఇక్కడ మెడికల్ షాప్ పక్కనే మసీద్ అయితే ఉంది. మసీదు పక్కనే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉందండి. ఓయ్, ఈ ఊర్లో పల్లెటూరు అనే పేరే కానండి, ఈ ఊరైతే చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఈ వాడపల్లి అందాలు అయితే చూసారు కదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఈ ఊరు గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వాడపల్లి గురించి మరెందరికో తెలియాలంటే ఈ వీడియోని షేర్ చేయండి. అలానే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో చూస్తున్నది ఈ ఊరు వాళ్ళ అయితే ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో చెప్పండి. నాకైతే మీ ఊరు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. గోదావరి, స్కూల్ డెవలప్మెంటు, ఊరి అందాలు, ఎటు చూసినా పచ్చదనం అండి. ఒక్కటి కాదండి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే మరెన్నో విషయాలు ఈ ఊరు గురించి చెప్పుకుంటూ ఉంటాం. ప్రతి విలేజ్లో కానీ సిటీలో కానీ ప్రత్యేకమైన ప్లేస్లు ఆ ఊరి యొక్క విశిష్టత గురించి అందరికీ తెలియాలని మొదలుపెట్టింది ఈ Onevillege one City ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మళ్ళీ ఒక అద్భుతమైన వీడియోతో వస్తున్నాం.